హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Diviseema weather man lankesh మాట్లాడుతున్నాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని, అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, అలాగే షేర్, అలాగే కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోల కోసం. మనం చెప్పిన విధంగానే ఉష్ణోగ్రతలు అనేవి అధికంగా నమోదవుతున్నాయి. మార్నింగ్ నుంచి సాయంకాలం వరకు ఎండ తీవ్రత అనేది కొనసాగుతుంది. మధ్యాహ్నం సమయంలో ఉక్కపోత అనేది నమోదవుతుంది. కొన్ని భాగాల్లో ఉష్ణోగ్రతలు అనేవి ముప్పై తొమ్మిది డిగ్రీల వరకు నమోదవుతున్నాయి. మరికొన్ని భాగాల్లో ఉష్ణోగ్రతలు నలభై నాలుగు డిగ్రీల వరకు చేరే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. రానున్న రోజుల్లో ఉష్ణోగ్రతలు అనేవి మూడు డిగ్రీలు తగ్గుముఖం పట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. వివరంగా ఈ వీడియోలో చూద్దాం. మనం చెప్పిన విధంగానే ఏప్రిల్ ఇరవై నుంచి వర్షాలు అనేవి నమోదవుతాయి. ఏప్రిల్ ఇరవై నుంచి ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు అనేవి నమోదవుతాయి. ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయో ఒకసారి వివరంగా ఈ వీడియోలో చూద్దాం. ఏప్రిల్ ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడో తేదీల్లో ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ రాష్ట్రంలో మధ్యాహ్నం సమయంలో వర్షాలు అనేవి నమోదవుతాయి. మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఎండ తీవ్రత కొనసాగిన మధ్యాహ్నం నుంచి ఒక్కసారిగా వాతావరణం మారి అలాగే తెలంగాణ, అలాగే ఉత్తరాంధ్ర, అలాగే మధ్యాంధ్ర, రాయలసీమ జిల్లాల్లో అక్కడక్కడ మాత్రమే వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయో ఒకసారి వివరంగా ఈ వీడియోలో చూద్దాం. ఉత్తరాంధ్ర జిల్లాలో ఉన్నటువంటి అనకాపల్లి, విశాఖ, విజయనగరం, అల్లూరి సీతారామరాజు జిల్లా, పార్వతీపురం మన్యం జిల్లా, శ్రీకాకుళం వివిధ జిల్లాల్లో కొన్ని చోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు, మరికొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు అనేవి ఉరుములు మెరుపులతో వర్షాలు అనేవి నమోదవుతాయి. ఎప్పటికప్పుడు వాతావరణ సమాచారాన్ని యూట్యూబ్ కమ్యూనిటీలో అప్డేట్ అనేది ఇస్తాను. ఉత్తరాంధ్ర ప్రజలు గమనించగలరు. మధ్యాంధ్ర జిల్లాలో ఉన్నటువంటి కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, విజయవాడ, పశ్చిమ గోదావరి, కోనసీమ వివిధ జిల్లాల్లో అక్కడక్కడ మాత్రమే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షాలు అనేవి ఉరుములు మెరుపులతో వర్షాలు అనేవి నమోదవుతాయి. ఎప్పటికప్పుడు వాతావరణ సమాచారాన్ని యూట్యూబ్ కమ్యూనిటీలో అందిస్తాను, గమనించగలరు. రాయలసీమ జిల్లాలో అనంతపురం, కర్నూలు, నంద్యాల, చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య, సత్యసాయి వివిధ జిల్లాల్లో అక్కడక్కడ మాత్రమే మోస్తరు నుంచి భారీ వర్షాలు అనేవి ఉరుములు మెరుపులతో నమోదవుతాయి. ఎప్పటికప్పుడు వాతావరణ సమాచారాన్ని యూట్యూబ్ కమ్యూనిటీలో అందిస్తాను. తెలంగాణ జిల్లాలో నుండి సంగారెడ్డి, కామారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, మెదక్, నిజామాబాద్, ఆసిఫాబాద్, మహబూబాబాద్ వివిధ జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు అనేవి నమోదవుతాయి. నిర్మల్, జగిత్యాల, రాజన్న, సిరిసిల్ల, సిద్దిపేట, వరంగల్, ఖమ్మం, ములుగు, యాదాద్రి భువనగిరి వివిధ భాగాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు అనేవి ఉరుములు మెరుపులతో నమోదవుతాయి. ఈ వర్షాలు అనేవి ఏప్రిల్ ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడో తేదీల్లో మధ్యాహ్నం సమయంలో మాత్రమే వర్షాలు అనేవి నమోదవుతాయి. మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఎండ తీవ్రత కొనసాగిన మధ్యాహ్నం నుంచి ఒక్కసారిగా వాతావరణం మారి సాయంకాలం లేదా రాత్రి సమయంలో లేదా అర్ధరాత్రి సమయంలో వర్షాలు అనేవి ఉరుములు మెరుపులతో నమోదయ్యే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. ఎప్పటికప్పుడు వాతావరణ సమాచారాన్ని అందిస్తాను. మే మొదటి వారంలో బంగాళాఖాతంలో ఒక తుఫాన్ ఏర్పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆ తుఫాన్ ఆంధ్రప్రదేశ్కి వచ్చే అవకాశాలు ఉన్నాయా లేదా అనేది ఇంకా క్లారిటీ అనేది లేదు. దాని గురించి రానున్న రోజుల్లో వీడియో అనేది తప్పకుండా అందజేస్తాను.
రేపు ఎల్లుండు యథావిధిగా వాతావరణం అనేది కొనసాగుతుంది. మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఎండ తీవ్రత కొనసాగిన మధ్యాహ్నం సమయంలో ఉక్కపోత అనేది ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ రాష్ట్రంలో నమోదవుతుంది. ఒక్కసారిగా మధ్యాహ్న సమయంలో వాతావరణం మారి తెలంగాణ లేదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అక్కడక్కడ మాత్రమే జల్లుల వర్షాలు అనేవి నమోదవుతాయి. ఏప్రిల్ ఇరవై నుంచి పూర్తిగా వాతావరణం మారనుంది. ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ ప్రజలు ఎండల బారిన పడకుండా తగు జాగ్రత్తలు అనేవి తీసుకోవడం మంచిది. మనకి కొన్ని భాగాల్లో అసలు వర్షాలు అనేవి నమోదవ్వలేదు. ఆ భాగాల్లో కూడా రానున్న రోజుల్లో వర్షాలు అనేవి చూస్తాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. అలాగే కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోల కోసం. Thanks for watching this video.